శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే పాత చింతకాయ పచ్చడి మరి తాలింపు పెట్టే విధానం చూపిస్తానండి. పాత చింతకాయ పచ్చడి అంటే 3 సంవత్సరాలు అయిందండి ఈ పచ్చడికి. డబ్బా కూడా చూస్తే అర్థమైపోద్ది. డబ్బా చూసారు ఎలా పాతగా అయిపోయిందో. పచ్చడి అయితే మార్చడానికి ఉండదు, ఎందులో పెట్టామో అందులో పెట్టేసి అలా ఉంచుకోవాలి. 3 సంవత్సరాలన్నా అలానే ఉంటుంది. మనకు అవసరం వచ్చినప్పుడు ఇలా కారం బెల్లం వేసుకుని రుబ్బుకుని తాలింపు పెట్టుకుంటాం. అది ఇంట్లో ఎవరైనా బాగా తెలిసిన వారికి డెలివరీ అయిన అమ్మాయి ఉందనుకోండి, కొంత పాత చింతకాయ పచ్చడి ఉంటే పెట్టండి అని అడుగుతారు. అలాంటప్పుడు కూడా కొంత పచ్చడి పెట్టొచ్చు. మొన్న మా అన్నయ్య గారి పాప వాళ్ళ అమ్మాయికి డెలివరీ అవుతే పచ్చడి ఉందా అత్తయ్య అంటే కొంచెం ఇవ్వటం జరిగిందండి, డబ్బాడు పచ్చడి అనమాట. అయితే ఇది కొంచెం తీసాను ఇప్పుడు మనకి రుబ్బి తాలింపు పెట్టి మీకు చూపించడం కోసం. అలానా మళ్ళానేమో బాలింతరాల కంటే నెల వెళ్ళకుండా నెల వెళ్ళిన తర్వాత కొంచెం ఇలాగ పాత బెల్లం వేసి కారం వేసి రుబ్బేసి నెయ్యో గానుగ నూనె వేసి తాలింపు పెట్టి చక్కగా ఏం చేస్తారంటే అమ్మాయి ఫస్ట్ ముద్దలో వేస్తారు కొంచెం, ఎందుకంటే కొంచెం రుచిగా తినగలుగుతుంది. అన్నీ వేపుళ్ళు చప్ప చప్పనే పెడతాం కదా, పులుసులు అయ్యి పెట్టాం కాబట్టి. అయితే చింతకాయ పచ్చడి ఆకలి పుడుతుందండి, తర్వాత ఏమో రక్తం కూడా పడుతుంది, మంచిది. పాత చింతకాయ పచ్చడి మాత్రమే పెడతారు. అలానే సిజేరియన్ చేయించి ఆపరేషన్ పడుతుంది కదండి ఒక్కొక్కరికి, ఒక్కొక్కరు హెల్త్ పరంగా, అలాంటి వాళ్ళకి కూడా సప్ప సప్పగా పెడతాం కదా, కొంచెం తినాలి నోటికి బాగుండాలి అంటే వాళ్ళకి కూడా పాత చింతకాయ పచ్చడి ఉంటే రుబ్బి తాలింపు పెట్టి అలా ఇడ్లీ తింటే ఇడ్లీ టిఫిన్ ఏదన్నా టిఫిన్ పెడుతూ ఉంటాం కదా, అట్టన్నా అందులోనే వేసుకోవచ్చు, అలాగే కొంచెం రైస్లో కూడా వేసుకోవచ్చు. వాళ్ళకి కూడా మంచి ఆకలి పుడుతుంది అనమాట అండి. ఇది చింతకాయ పచ్చడి రక్తం పడుతుంది, చాలా మంచిది అనమాట అండి. పాత చింతకాయ పచ్చడి అంటే ఆషామాషి కాదు. పండగ వెళ్ళిన తర్వాత ఎండల ముదిరి కొద్ది దోరకాయలు పళ్ళుకాయలు వస్తాయి. అలాంటప్పుడు కొనేవాళ్ళు కొనుక్కుంటారు, చెట్లు ఉన్న వాళ్ళు కూడా పట్టుకుంటారు. ఇప్పుడైతే సాకరీ చేయలేకపోతున్నామని చెట్లు ఉన్న వాళ్ళు కూడా వదిలేస్తున్నారండి. అయితే నేను ప్రత్యేకంగా మన వీడియోల కోసం చింతకాయలు కొని చెక్కి పచ్చడి పట్టి చూపించాను. అప్పుడు పచ్చడి మటండి, నిరుడైతే కాదు, అంతకుముందుది. ఇప్పుడు 3 సంవత్సరాలు కూడా పూర్తయిపోతాయండి. అందుకే ఇంత రంగు ఇలా మారింది చూసారు కదా. చక్కగా దీనికి సరిపడగా బెల్లం వేసుకోవాలండి. ఇది మామూలు రసం బెల్లం అనమాట అండి, మంచిది, నెంబర్ 1 బెల్లం. అంటే బెల్లం ఎక్కువ పడుతుంది ఇప్పుడు కూడా చింతకాయ పచ్చడికి. అలానే కారం ఏంటంటే ఆవకాయ మిరపకాయలు కారం అండి. మనం ఆవకాయ పట్టుకుంటాం కదా, అప్పుడు ఎలాగా ఆవకాయ మిరపకాయలు ఆడించుకున్నప్పుడు 1 కేజీ అర కేజీ ఎక్స్ట్రా ఆడించేసుకుంటానండి కారం. ఇలాంటి పచ్చళ్ళకి మనకి ఉపయోగపడుతుందండి. కమ్మగానే ఉంటుంది కానీ కారం ఉండదు. మరి ఇలా బాలింతరాలకి పెట్టాలన్నా అలా సిజరేన్ అయిన వాళ్ళు పెట్టాలన్నా పెద్ద ఘాట్లు వేసేయకూడదు కాబట్టి ఇలాంటి కమ్మటి కారం వాడటం వల్ల చాలా బాగుంటుంది అన్నమాట. చింతకాయ పచ్చడి చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇవి ఒక 2 స్పూన్లు మెంతులు, అలాగే ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, ఈ రెండు ఎర్రగా వేపేసి చక్కగా మిక్సీ పట్టేస్తానండి అంత పొడవు. ఇవి అయితే ఎప్పుడు ఎలా వేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. చక్కగా పోపులు అవుచ్చుకున్నానండి. ఇందులో మెంతులు, జీలకర్ర, ఇంతేనండి. పప్పులు వేయం ఇందులో, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పోపు కూడా వచ్చేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి ఎలా చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ గిన్నె పెట్టుకున్నాను కదా, ఇందులో ఈ చింతకాయ పచ్చడి వేసేస్తున్నానండి. చక్కగా ఇందులో వేసేసుకుందాం.
వేసాను కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇక్కడతో అయిపోలేదు చూడండి, దీనికి చాలా పని ఉందండి. ఇదిగో ఈ కారం కూడా వేసేస్తాను. చక్కగా వేసేసాను కదా, ఇది కలిపేస్తాను. ఇప్పుడు ఇలా కలిపేసాను కదా, ఇది మిక్సీ పడతానండి. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట చక్కగా. ఇదిగోనండి, చక్కగా 2 ట్రిప్పులుగా పెడతాను. మరి గట్టిగా ఉంటుంది కదా, తిరగటం కష్టం అవుతుందని. ఇప్పుడు తీసేస్తున్నానండి గిన్నెలోకి. చక్కగా నలిగింది, ఇదిగో తీసేస్తున్నాను. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం రోట్లో రుబ్బుకున్నా కూడా ఇలానే వస్తుందండి. చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకుని అది కూడా తాలింపు వేసుకుందాం. మనకు రుబ్బుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉండేలాగా మిక్సీ గిన్నెలో కూడా పట్టుకోవచ్చండి చక్కగా. ఇదిగోనండి, చక్కగా ఇలాగా రుబ్బుకున్నా కూడా ఇలానే ఉంటుందండి రోట్లో రుబ్బితే. ఇప్పుడు ఇది నెయ్యి తాలింపు వేస్తాను.